హాయ్ అండి, ఇది వచ్చేసి నేనైతే మొలకలు డైట్ ఫుడ్ కదండి, డైట్ ఫుడ్ అయితే ఇంట్లో చేస్తున్నాం అన్నమాట. అందుకని అయితే మొలకలతో తాలింపు పెడుతున్నాను. ఎర్రగడ్డలు, ఉప్పు మిరపకాయ ఒలిచి పెట్టుకున్న, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మొత్తం అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. కొబ్బరి కూడా తీసుకున్నాను అనమాట. ఇదండి, ఇవి మొలకలు అనమాట. పెసర్లు మొలకలు అయితే తీసుకుంటున్నాను. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని బాండ్ల పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పప్పులు ఏమన్నా ఉంటే పప్పులు వేసుకుంటే బాగుంటాయి. నా దగ్గర ప్రజెంట్ అయితే పప్పులు లేవు, అందువల్ల అయితే ఆవాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం తెల్లగడ్డ దంచి వేసుకుంటున్నాను. తర్వాత ఎర్రగడ్డలు అండి, ఎర్రగడ్డలు వేసేసి దాంట్లోనే మనం మిరపకాయ అవి తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసేసేయాలి. మొత్తం బాగా ఏం చేసుకోవాలన్నమాట. చూడండి, అంటే ఇవి ఎక్కువ వేగిపోకూడదు, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతాయి అన్నమాట. చూడండి, లైట్గా వేయించుకుంటే సరిపోతాయి. మరి ఎక్కువ మాడిపోయాయి అనుకో మనం తినడానికి బాగోదన్నమాట. కొంచెం లైట్గా అంటే లైట్గా. ఇదండి పప్పు, పచ్చెనగపప్పు అండి. ఇదండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలా. ఈ మాత్రం సరిపోతుంది. అంటే పచ్చెనగపప్పు వేసాను కదా, అవి కొంచెం ఏగడానికి ఈ మాదిరిగా అయితే చాలు. మనం ఇంకా దీంట్లో పప్పులు కానీ ఉంటే వేరుశనగపప్పు ఇవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర ప్రస్తుతానికి అయితే అన్ని పప్పులు లేవు, అందువల్ల అయితే వీటితో మాత్రమే చూపిస్తున్నాను. ఇంట్లో డైట్ ఫుడ్ ఫాలో అవుతున్నామండి, అందువల్ల ఇంకా ఇంట్లో అంతా డైట్ ఫుడ్డే చేస్తూ ఉన్నామంట. మార్నింగ్ ఉదయాన ఏమన్నా ఇది మొలకెత్తినోటి తాలింపు పెట్టుకొని తినేయడం, మధ్యాహ్నం అన్నం కూర, సాయంత్రం ఏదైనా టిఫిన్. టిఫిన్ అంటే ఎలాగంటే రాగి దోశ కానీ, సద్ద దోశ, అలా ఇడ్లీ మేబీ అట్లాగా అన్నమాట. అంటే వీటితోనే రాగి పిండి, సద్దలు ఇవి ఉంటాయి కదా, అంటే పాతకాలంలో చేసేటివన్నీ ఇప్పుడు నేను ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఇదండి మొలకలెత్తి దాంట్లో వేసేసాను, తాలింపు పెట్టేసి. ఇదండి అంతే అండి. తర్వాత ఈ ఉప్పు మిరపకాయ ఇందాక వేయడం మర్చిపోయా, అందుకని మొత్తం లాస్ట్లో అయితే వేసేద్దాం అనుకుని మొత్తం మిక్సప్ చేసేసి దానిపైన అట్లా చల్లేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇదన్నమాట మొలకల తాలింపు. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఒకసారి మన వీడియోస్ కూడా చూడండి. సాల్ట్ కొంచెం సాల్ట్ అంటే ఎక్కువ వేసుకోకూడదు, మామూలుగా అయితే సాల్ట్ వేయకూడదు, కానీ మనకు అలవాటు లేదు కదా ఇవన్నీ, అందువల్ల నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను.